ఏం చెప్తారు? సేమ్ క్వశ్చన్ కదా, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని వినియోగించుకోవడం కానీ ప్రజాపాలన కానీ.
ఎస్ ఎస్ రాజేష్ గారును రాజేష్ గారును ఎస్ రాజేష్ గారును ఇప్పుడు చరణ్ కౌశిక్ చరణ్ కౌశిక్ అనుకుంటా కాంగ్రెస్ నుంచి, వీరిద్దరు మంచిగా కలిసిపోయారు.
అవును.
తెలిసిపోతుంది రాష్ట్రానికి మొత్తము వీళ్ళ ఏదైతే వీళ్ళు బోర్డు పోటాన్ని ఉందో ఇప్పుడు మొత్తం కంప్లీట్ గా ఒకరినొకరు మంచిగా మెచ్చుకుంటున్నారు. ఈ విధంగానే మీరు పనిచేయండి. ఇప్పుడు ఎంపీ ఎన్నికలకు కూడా మీరు ఇద్దరు ఒకరికొకరు ప్రచారం చేయండి.
ప్రజాపాలన ప్రజలకి అందడాన్ని స్వాగతిస్తున్నాం అంటున్నారు, అంటే ప్రజాపాలన వద్దు అంటారా?
లేదు లేదు అది మాట్లాడే విధానం చూశారు మీరు. నేను నేను కూడా చూశాను. ఎందుకంటే లూప్ లైన్ లో ఇప్పుడు కనీసం ఎవరు వర్క్ చేయలేదని, వీళ్ళేదో వర్క్ చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ఆల్రెడీ యాభై నాలుగేళ్ల పరిపాలన వాళ్ళు చేసింది మనకు తెలుసు. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పాలనలో ఏం జరిగిందంటే ఆన్లైన్ విధానం లేకుండే, మన దగ్గర ఆన్లైన్ విధానం ఉండే కాబట్టి అధికారులకు పెద్దగా పని లేదు. ఎందుకంటే ఏదైతే లబ్ధిదారులు కావాలనుకుంటే ఆన్లైన్ లో అప్లై చేసుకునేది, ఆన్లైన్ లో వచ్చేది. ఏదైతే కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఆసరా పెన్షన్ కానీ డైరెక్ట్ వచ్చేది. ఎవరికి కూడా మనం డబ్బులు ఇవ్వని అవసరం లేదు. ఎందుకంటే చూశారు, మీకు కూడా తెలుసు. ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ ఏదైతే వీళ్ళు గ్రామ సభల్లో వాళ్ళ చేతి వాటం చూపించుకోనికి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వస్తున్నది. ఇప్పుడు మొత్తం అవినీతిగా, ఎందుకంటే నీకు ఇది కావాలంటే నాకు ఇది కావాలి, నాకు అది కావాలంటే నాకు అది కావాలంటే ఇప్పుడు ఏదో ప్రజాపాలన కాదు, ఇది బ్రోకర్ పాలన వచ్చేది. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, మనం చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు జరిగేది ఏందో కూడా మనకు అర్థమవుతుంది. వంద రోజుల్లో వీళ్ళు చేస్తాను ఆరు గ్యారంటీలు చేస్తారా చేయరా అన్నది తర్వాత ముచ్చట. ఇప్పుడు ఏంటంటే మమ్మల్ని ఏదో బదనాం చేయాలనుకున్నారు. మేము కూడా ఏదో శ్వేతపత్రం మేము కేటీఆర్ గారు కూడా మొన్న చెప్పారు, యాభై లక్షల కోట్లు సంపద సృష్టించినాము. ఏ విధంగా అయితే రాష్ట్రం అప్పులు వీళ్ళు తక్కువ దించులో మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే అని మేము తెలియజేయడం జరిగింది. సరే, పదిహేను రోజుల్లో వీళ్ళు అప్పులు చే అప్పులు చేసి అప్పులు చేసి పదిహేను రోజుల్లో వీళ్ళు తొమ్మిది వందల కోట్లు తీసుకొచ్చారు. ఇప్పుడు వీరు చెప్పేది ఏంది, చేసేది ఏంది? మరి అప్పులు తీసుకురాకండి. అప్పులు ఏ రాష్ట్రమైనా ముందుకు నడవాలంటే అప్పులతో ముందుకు పోవాలి. ఎందుకంటే రాష్ట్ర ఆదాయం ఏమున్నది, అది ఆదాయ రాష్ట్ర ఆదాయం తర్వాత మన హామీలు ఏంటి చెప్పండి.
కాదండి, ప్రజాపాలన ప్రజల వద్దకు, ఎందుకంటే ప్రజావాణి కార్యక్రమం ప్రజా దర్బార్ అన్నారు, తర్వాత ప్రజావాణి అని చెప్పి పెట్టారు. రెండు రోజుల పాటు మంగళవారం శుక్రవారం అని చెప్పి టైమింగ్స్ పెట్టున్నారు. సో దాంట్లో ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి.
ఆశ గారు ఆశ గారు ఆశ గారు ప్రజాపాలన అంటే నేను చెప్తా వినండి.
ఒక నిమిషం ఒక నిమిషం వేరే వేరే జిల్లాల నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడికి రావాలంటే కష్టం కాబట్టి ప్రజల వద్దకే వెళ్ళండి, వారి సమస్యలు తెలుసుకొని అంటూ కూడా ఈ ప్రజాపాలన అనేది పెట్టున్నారు.
ఆశ గారు ఎస్ చెప్పండి.
ఎంత అంటే కరెక్ట్ కాదంటారా మీ వెర్షన్లో?
అదైతే ప్రజాపాలన, ఆహా ప్రజాపాలన కాదట్లేదు, ప్రజాపాలన ఏ విధంగా ఉండాలనే చెప్తున్నా. ఆన్లైన్ విధానం అయితే బాగుంటది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు బ్రోకర్ వ్యవస్థ రావద్దనే కదా నేను నా బాధ. ఎందుకంటే మళ్ళీ బ్రోకర్ వ్యవస్థ వస్తే ఏంటంటే ఇప్పుడు నాకు పింఛన్ కావాలంటే నాకు రెండు వేలు మూడు వేలు అని మొదలు పెడతారు ఇప్పుడు ఇక ఈ గ్రామ సభల్లో ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే అవన్నీ చూసే కేసీఆర్ గారు వద్దనే ఆన్లైన్ విధానం ఆన్లైన్ విధానం
ఆశా గారు, సారీ టు ఇంటరప్ట్, ఒక్క క్వశ్చన్.
ఒక్క నిమిషం రాజేష్ గారు, ఆయన కంప్లీట్ చేయనివ్వండి.
చెప్పండి.
కాదు రామూర్తి గారు.